హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. మరో కొత్త వంటతో మీ ముందుకు వచ్చాను. ఆ కొత్త వంట ఏంటంటే రాగి ఇడ్లీ ఉప్మా అన్నమాట. రాగి ఇడ్లీ మిగిలినప్పుడు ఇలా స్నాక్స్ టైంలో కానీ లంచ్ టైంలో కానీ అయితే చేసుకోవచ్చు. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ స్కిప్ చేయకుండా. కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా రాగి ఇడ్లీను ఫ్రిడ్జ్లో పెట్టాలి. మార్నింగ్ చేసుకున్న ఇడ్లీలను ఫ్రిడ్జ్లో పెట్టాలి. సాయంత్రం ఈవినింగ్ స్నాక్స్ టైంలో చేసుకున్నప్పుడు అయితే మనం తీసుకొని అవి ఇడ్లీలు ఉంటాయి కదా, కొంచెం గట్టిగా అయితే పొడి పొడిగా అవుతాయి అన్నమాట. చూడండి ఇట్లా గట్టిగా ఉన్నాయి, మనం కలుపుతుంటే పొడి పొడిగా అయితే. మనం మార్నింగ్ చేసుకున్నప్పుడు ఎట్లా మెత్తగా ఉంటాయో అలా ఉండవు అన్నమాట. మెత్తగా ఉన్నప్పుడు గడ్డలు గడ్డలుగా వస్తుంది ఉప్మా. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టి మనం ఉప్మా చేసేటప్పుడు ఇలా చేసినాం అనుకో, ఇట్లా పొడి పొడిగా అవుతుంది మనం కలుపుతుంటే. ఇలా పొడి పొడి చేసుకున్న తర్వాత వాటికి కావాల్సినవి క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, పోసు దినుసులు అన్నమాట. ఇప్పుడు ఒక స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో రెండు పావులు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత పోసు దినుసులు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, మినపప్పు, శనగపప్పు, పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్ వేసి ఆనియన్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత, బాగా ఫ్రై అవనవసరం లేదు, ఒక ఫార్టీ పర్సెంట్ ఫ్రై అయితే చాలు. ఎందుకంటే మంచిగా ఇట్లా మనం తింటుంటే తగలాలన్నమాట, మెత్తగా అయితే టేస్ట్ ఉండేది ఆనియను. ఆ తర్వాత ఆనియన్, పచ్చి పచ్చిమిర్చి, కరివేపాకు వేయాలి. ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకున్న తర్వాత క్యారెట్ వేయాలి. క్యారెట్ అయితే సన్నగా తురుముకోవాలి ఫ్రెండ్స్. ఇలా తురుముకుంటేనే ఉప్మా అనేది టేస్ట్ ఉంటుంది. చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకుంటే పిల్లలు తీసి అయితే పక్కన పెడతారు. ఇలా తురుముకుంటే ఉప్మాలో కలిసిపోతుంది. ఇలా క్యారెట్ తురుము వేసుకొని కలుపుకున్న తర్వాత తగినంత సాల్ట్ ఇప్పుడే వేసుకోవాలి. ఇడ్లీ పిండిలో మనం సాల్ట్ వేసి ఇడ్లీ చేస్తాం కదా, దాంట్లో కొంచెం సాల్ట్ ఉంటుంది, చూసుకొని అయితే సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత ఇడ్లీ పొడి వేసుకోవాలి. పొడి చేసి పెట్టుకున్న ఇడ్లీ పొడి చూడండి, ఇలా పొడి పొడి అవుతుంది అన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇడ్లీలను పొడి వేసుకొని కలుపుకోవాలి. మంచిగా పోసు అంతా ఉప్మాకు పట్టేంత వరకు అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, స్టవ్ అయితే సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. కొంచెం వేడి కానియాలన్నమాట ఉప్మాని. మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు వేడయ్యేంత వరకు అయితే మూత పెట్టుకోవాలి. మూత తీసి ఒకసారి అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక నిమ్మకాయ అయితే రసం పిండి వేసుకోవాలి. నిమ్మకాయ రసం పిండడం వల్ల మనకైతే ఉప్మా ఇంకా మరీ టేస్ట్ వస్తుంది. ఇడ్లీలు పులుసు ఉంటాయి కదా, ఆ పులుపుదనం అనేది మనకు తెలియకుండా అయితే ఉప్మా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. నిమ్మకాయ రసం వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. దీంట్లో మనం ఏ కర్రీ పెట్టుకొని అయినా తినొచ్చు, స్నాక్స్ ఏదైనా సైడ్కు పెట్టుకొని అయినా తినొచ్చు. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ ఇడ్లీ ఉప్మా.
నిమ్మరసం వేసుకొని కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. తర్వాత వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటే ఎంత మధురంగా ఉంటుందో. నేనైతే ఇడ్లీ మిగిలినప్పుడు ఇలాగే ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ డే అన్న ఆ రోజన్నా సాయంత్రం చేస్తాను స్నాక్స్ టైంలో. సూపర్ టేస్ట్ ఉంటుంది. మా పిల్లలైతే ఇష్టంగా తింటారు. చూస్తారా ఎట్లా కలర్ఫుల్గా ఉందో. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో? ఫుల్ వీడియో చూసారా? చూసినట్లయితే లైక్ చేయండి. కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి కుకింగ్స్ నా స్టైల్లో నేను చేసి చూపిస్తున్నాను. నేను యూట్యూబ్లో కానీ ఎక్కడ కానీ ఎవరు చెప్పింది కానీ చేయట్లేదు. నేను ఊహించుకొని అయితే నేను నా సొంతంగా వంటలు అయితే చేసి చూపిస్తున్నాను. నచ్చిందా ఫ్రెండ్స్? లైక్ చేయండి. Bye friends.